హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో AP లో వీళ్ళందరికీ సంబంధించి శుభవార్త రావడం జరిగింది. వీళ్ళందరికీ runamafi 1 లక్ష రూపాయల వరకు ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతున్నారు. వీళ్ళు మళ్ళీ తిరిగి కట్టనవసరం లేదు. వీళ్లకు ఫ్రీగా runamafi 1 లక్ష రూపాయల వరకు ఇస్తారన్నమాట. సో ఎవరికి ఇస్తున్నారు, ఈ పథకం ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, runamafi డబ్బులు ఎలా పొందాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేనేత కార్మికులకు శుభవార్త చెప్పింది. వారు తీసుకున్న అప్పుల్లో 1 లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. ఈ రుణం 2017 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31 మధ్య తీసుకున్నది అయ్యి ఉండాలి. ఈ రుణమాఫీలో అప్పు దాని వడ్డీ కలిపి 1 లక్ష రూపాయల వరకు మాఫీ అవుతుంది. అంతకు మించి అప్పున్న మాఫీ మాత్రం 1 లక్ష రూపాయల వరకే అవుతుంది. ఇందులో మరో కండిషన్ ఉంది. అప్పు తీసుకునే వారు చేనేత వృత్తికి సంబంధించి మాత్రమే తీసుకుని ఉండాలి, లేదా చేనేత ఉత్పత్తుల కోసం తీసుకుని ఉండాలి, లేదా చేనేత యంత్రాలు పరికరాలు కొనడానికి అప్పు తీసుకుని ఉండాలి. అలాంటి అప్పులకు మాత్రమే రుణమాఫీ చేస్తారు. ఇలా AP లోని వేల మంది చేనేత కార్మికులకు ప్రభుత్వ నిర్ణయం శుభవార్తగా మారుతుంది. ఈ రుణమాఫీ కోసం ప్రభుత్వం ఇప్పటికే 33 కోట్ల రూపాయలను ఈ సంవత్సరంలో మార్చిలోనే విడుదల చేసింది. కానీ ఈ డబ్బు ఇంకా లబ్ధిదారుల అకౌంట్లోకి జమ కాలేదు. ఇప్పుడు గైడ్లైన్స్ ఆధారంగా డబ్బులు ఇస్తారు. ఇలా ఇచ్చేందుకు జిల్లా స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీలు కీలకం కాబోతున్నాయి. ఈ కమిటీలు అప్పు తీసుకున్న వారితో మాట్లాడతాయి. రుణమాఫీ పొందేందుకు అర్హులా కాదా తెలుసుకుంటాయి. మరోవైపు బ్యాంకుల నుంచి కూడా లబ్ధిదారుల జాబితాను తీసుకుంటాయి. ఈ ప్రక్రియ తర్వాత ఒక వారంలో రుణమాఫీ అందిస్తాయి. అంటే ఇప్పటి నుంచి 10 రోజుల్లో వేసుకోవచ్చు. ఆ తర్వాత రుణమాఫీ అవ్వచ్చు. మాఫీ అయిన తర్వాత మళ్ళీ కొత్తగా రుణాలు తీసుకునేందుకు వీలవుతుంది. ఇప్పుడు చేనేత కార్మికులు ఎలాగో అలా ఈ రుణమాఫీ అమలయ్యేలా చేసుకోవాలి. ఏం చెయ్యాలంటే జిల్లా స్థాయిలో ఏర్పడే కమిటీ సభ్యులు ఎవరో తెలుసుకోవాలి. చేనేత కార్యాలయాలు లేదా సచివాలయంకు వెళ్ళి దీనిపై వివరాలు అడగాలి. కమిటీ సమావేశం ఎక్కడ జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో తెలుసుకోవాలి.
తద్వారా ఆ సమయానికి ఆ సమావేశానికి వెళ్ళి రుణమాఫీ లబ్ధిదారుల జాబితాలో మీరు పేరు ఉండేలా చేసుకోవాలి. ఒకవేళ ఈ సమావేశం గురించి తెలియకపోతే బ్యాంకుకు వెళ్ళి రుణమాఫీ చేయమని అడగాలి. ప్రభుత్వం ఆల్రెడీ మనీ రిలీజ్ చేసింది కాబట్టి ఎప్పుడు రుణమాఫీ చేస్తారో చెప్పమని అడగాలి. తద్వారా బ్యాంకు ఉద్యోగులు వివరాలు చెబుతారు. ఆంధ్రప్రదేశ్లో చేనేత కార్మికులు చాలా కష్టాల్లో ఉన్నారు. వారికి తగిన మార్కెటింగ్ సదుపాయాలు లేవు. కూటమి ప్రభుత్వం కొన్ని ప్రయత్నాలు చేస్తుంది, కానీ అవేవి సరిపోవట్లేదు. తెలంగాణలో చేనేతలు బతుకమ్మ చీరలను తయారు చేయడం ద్వారా కొంత ఆదాయం పొందుతున్నారు. ఏపీలో కూడా ఇలాంటి పథకం ఉంటే చేనేతలకు మేలు జరుగుతుంది. చేతిలో పని దొరికితే కొంత ఆదాయం జనరేట్ అవుతుంది. అలా ఆదాయం వస్తూ ఉంటే అప్పులు కూడా చెయ్యరు. వారి జీవన ప్రమాణాలు పెరుగుతాయి. అందువల్ల ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఈ విధంగా చేనేత కార్మికులకు 1 లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయబోతున్నారు. చేనేత పనికి సంబంధించి ఎవరైతే 2015 నుంచి 2024 వరకు అప్పు చేసి ఉంటారో వాళ్లకు 1 లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తారు. ఈ పథకానికి మీరు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా బ్యాంకులకు వెళ్ళి ఈ పథకానికి సంబంధించి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మనకు ప్రభుత్వం మార్చి నెలలో దీనికి సంబంధించి 33 కోట్ల బడ్జెట్ కేటాయించడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.